నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు రూపొందించిన ఆంగ్ల నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను ఆవిష్కరించారు. sangareddy పట్టణంలోని టీఎన్జీఓస్ భవన్లో నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ అసోసియేషన్ మొదటి కార్యవర్గ సమావేశాన్ని శనివారం నిర్వహించారు. ముందుగా భగవాన్ శ్రీ ధన్వంతరి చిత్రపటానికి పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయి బ్రాహ్మణ బంధువులు సంఘం అభివృద్ధి కోసం వారి వారి విలువైన సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. పాల్గొన్న అందరూ సంఘ తోడ్పాటుకు ముందు ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారులు చేసిన నృత్యాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఐకమత్యంగా ఉండి సంఘాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని వక్తలు సూచించారు. కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంఘం అధ్యక్షులు యాదయ్య, ప్రధాన కార్యదర్శి ఎం సుకుమార్, ట్రెజరర్ ఎస్ నరసింహులు, గౌరవ అధ్యక్షులు ఎం కిష్టయ్య, విశ్రాంత ఎంఆర్ఓ నాగభూషణం, పట్టణ కమిటీ అధ్యక్షులు ఎల్ మాణిక్ ప్రభు, గోపాల్, శ్రీమతి ఎం సుధామణి, అశోక్, కిరణ్, మోహన్, రవి, పద్మావతి, దుర్గేష్, శ్రీశైలం, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
ఎంప్లాయ్ అయినా నేను మా ఆయనకి ఈరోజు రమ్మని చెప్పి మరి తీసుకొచ్చాను. మీరు కూడా ఇలాగే మీ వైఫ్ని కానీ అందరినీ తీసుకొని కుటుంబంలో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ తీసుకొని వస్తే మనకే సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మేము గ్రౌండ్ వర్క్లో టూ హండ్రెడ్ మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేశాం, కానీ ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ కూడా లేరు. ఇది కొంచెం బాధగా ఉన్నా కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఇక్కడ చూడండి ఒకసారి. మనకు అసలు నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రైవేట్ స్కూల్లో చేసినా కానీ ఇంతమంది మా గల్లీలోనే ఇంతమంది మన మండలి వాళ్ళు ఉన్నారు అనే విషయం నాకు తెలియదు, నిజంగా చెప్తున్నాను. నాకు సుధా మనకు వచ్చి మనం ఇట్లా సంఘం ఏర్పడుతుందమ్మా, రావాలి కంపల్సరీ అంటే, అక్క నేను ఒక టీచర్ని, మాకు అలాంటివి ఏముంటాయంటే మనం అందరం ఎంప్లాయీసే, ఏ సమావేశమైనా సాయంత్రం వేళనే చేసుకుంటామని చెప్పేసరికి మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది.
కింద కూర్చుంటున్నాను. కింద కూర్చున్న సంఘాన్ని ఇంత లేపుకొని ఇంతవరకు వచ్చిన ఇప్పటిదాకా. ఇంతకుముందు సంఘం సంఘంలో కూర్చుంటుంది. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఎవరైనా కానీ కష్టపడితేనే పైకి వస్తుంది, మెల్లమెల్ల కష్టపడకుండా రావాలి. కాబట్టి సంఘాన్ని ముందు జరిపే సంగతి ఉండాలి కాబట్టి జరుపుకుంటూ రావాలి. ఎందుకంటే నేను మూలపడి మూడు సంవత్సరాలు అయింది. సంఘం మూలపోతున్న టైంలో కొందరు మన వాళ్ళందరూ జర అన్నగారు ఎట్లనే చేసి ముందుకు రావాలని నన్ను మళ్ళా తోలుకొని వచ్చారు. కాబట్టి ఇప్పుడు ముందుకు వచ్చింది. నేను ఎక్కువ మాట్లాడకపోతు మాట్లాడలేకపోతున్నా కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు.
ఇంకా ముఖ్యంగా సొసైటీ అనేది ఒక వ్యక్తి ఒక వ్యక్తి యొక్క బలం, ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యం అతని కుటుంబం. కుటుంబ ఐక్యతే అతని ఒక వ్యక్తి డెవలప్ కావాలన్నా, ఒక వ్యక్తి అత్యున్నత స్థాయిలో ఉన్నాడంటే అతని కుటుంబం అతని వెంట ఉంటుంది కుటుంబం వల్ల. మరి ఒక కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ అనేది అత్యున్నత స్థితిలో నిలపాలి. ఒక కమ్యూనిటీని తారాస్థాయిలో చేర్చాలంటే ఆ కమ్యూనిటీలో ఉన్న కుటుంబాల యొక్క ఐక్యతే ఆ కమ్యూనిటీ తారాస్థాయికి వెళ్తుంది. అంటే మన కమ్యూనిటీని ముందుకు పోవాలంటే మన కమ్యూ మన నాయి కమ్యూనిటీ, మన నాయి కుటుంబ సభ్యులందరూ దా మన కమ్యూనిటీకి చేదోడు వాదోడు ఉన్నప్పుడే ముందుకెళ్తాం. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మేము పోతూ పోతుంటే కొన్ని ఏ, తెలుసో తెలియక ఒక మాట పరంగా కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చు.
ఈ సొసైటీలో కామన్, అవన్నీ ఈజీగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈజీగా తీసుకున్నప్పుడే మనము ముందుకెళ్తుంటాం. లేకపోతే కష్టాలు వస్తుంటాయి, అరే సార్ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అనేది అదంతా పెట్టుకోకండి. ఇంకోటి, మన కమ్యూనిటీ ఎప్పుడు డెవలప్ అయింది అనుకోవాలంటే వాట్సాప్లో మెసేజ్ చూసి రాగలిగే స్థితికి మనం ఎదగాలి. వాట్సాప్లో మెసేజ్ చూసి అరే సార్ పెట్టిండా, ఓకే యాదయ్య సార్ చేయాలి, సుకుమార్ సారే ఫోన్ చేయాలి, ఈయన ఫోన్ చేయాలి అని పెట్టుకోకండి ప్లీజ్. దయచేసి మెసేజ్కి మాకు ఫోన్ చేయండి, మేము సంతోషపడతాం. అరే యాదయ్య సార్ మెసేజ్ చేశారు కదా, సుకుమార్ సార్ పెట్టారు కదా అని చేయండి. ఆ విధంగా చేసినప్పుడు మేము ఇంకా హ్యాపీగా ఉండి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ఎప్పుడైతే వాట్సాప్ మెసేజ్ చేస్తే టైమింగ్ టైం పంక్చువాలిటీ అంతేనండి. దేవుడు అందరికి ఒక్కొక్క రకం, ఒకడు పొట్టి, ఒకడు పొడుగు, ఒకడు నల్లగా తెల్లగా ఇచ్చేసాడు దేవుడు ఒక్కొక్కరికి. కానీ ఒకటి మాత్రం అందరికీ కామన్ ఇచ్చాడు, సమయం. అందరికీ ఇరవై నాలుగు గంటలు. కానీ ఈ ఉద్యోగ జీవితంలో, ఈ కుటుంబ జీవితంలో బిజీ బిజీ ఉంటాం. కానీ మనము పుట్టిన భూమికి, మనం పుట్టిన కులానికి ఎంతో కొంత ఇచ్చిపోవాలి కదా. మన కుటుంబం ఉంది, నా ముత్తాత ఎవరో తెలియదు, కానీ క్రీస్తు పూర్వం చదవమంటే నెహ్రూ గురించి చదువుతున్నా, గౌతమ్ బుద్ధుని గురించి, మహాత్మా గాంధీ గొప్ప గొప్ప చెప్తున్నారు. మరి మన కుటుంబంలో ముత్తాత ఎవరో తెలియదే. ఎందుకు అంటే మన కుటుంబానికి మనం ఏమి ఇయ్యలేకపోతున్నాం అంటే మన కుటుంబానికే కాదు, మనం ఏదో ఒకటి ఇచ్చిపోవాలి ఈ భూమి మీద. మన యొక్క రూపాన్ని ఈ భూమి మీద ఏదో ఏదో ఒక రూపంగా చేసుకోవాలి. అంటే మన రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఈ కమ్యూనిటీలో పుట్టినాం కాబట్టి మనకు చేరు రూ అంటే సహాయం అంటే పైసా అనే కాకుండా మనం చేసే పనిని ఇంపాక్ట్ ప్యాక్ట్ ఇంపాక్ట్గా అందరికి అందేటట్టు చేస్తే బాగుంటుంది. నాగభూషణం అన్న వచ్చిండు ఒకసారి ఇక్కడికి, నేను ఇది అనగానే ఆయనకు చేసేసి అంతే. ఇప్పుడు దుర్గేష్ సార్ చెప్తున్నాడు, మన కమ్యూనిటీ సొసైటీ ఉండేపటికే కదా హెల్ప్ చేయగలిగాను మోహన్ సార్. నేను ఒకటి చైల్డ్ లేబర్ కేసు అయింది, ఆయన మన కమ్యూనిటీ ఆయన ఫోన్ చేసి నేను సో అండ్ సో అనగానే ఆ కేసును డ్రాప్ చేయించగలిగాను. ఈ విధంగా స ఎట్లా అంటే మానవ ఒంటరి జీవి గొప్పదా, సంఘజీవి గొప్పవాడా? ఎన్ని పరిశోధనలు చెప్తుంది. ఒంటరి జీవి యాభై ఏళ్ళు బతికితే సంఘజీవి వందేళ్ళు బతుకుతుంది. ఎన్నో పరిశోధనలు తేలింది ఏంటంటే సంఘజీవి సంఘ జీవితం అనేది గొప్పది. ఈ సంఘజీవి వల్లనే ఆయు ప్రమాణాలు పెరుగుతాయి, మన యొక్క పాజిటివ్నెస్ పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం అందరం ఐకమత్యంగా ఉండి ముందుకెళ్ళాలి. ముఖ్యంగా చాలా చెప్పాలనుకున్నాం, మన సొసైటీ ఏర్పడడానికి ఇప్పుడు దత్తు కానీ, సాయినాథ్ కానీ, మన శ్రీశైలం నాయి, రాము, మన ఆంజనేయులు వీళ్ళందరూ ముందుకొచ్చి ఈ యొక్క ప్రభు నాగభూషణం అన్న వీళ్ళు ఒక సేవా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది ముందుకెళ్తుంటే ఎంప్లాయీస్ ఉంటే కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో మమ్మల్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మేము కూడా ముందుకు వచ్చి దీన్ని ఈ విధంగా ఓన్లీ సొసైటీ అంటే బాగుండదు, ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మరి డబ్బులు ఎట్లా, రిజిస్ట్రేషన్ వచ్చేసింది, వచ్చి కానీ సభ్యత్వాలు అంటే ఈజీగా అయితే చేసేస్తే నేను నేను అని అందరూ ఉన్నారు. మరి ఎవరు అకౌంట్లో వేయాలి డబ్బులు? డబ్బులు కలెక్ట్ చేస్తే ఎక్కడ పెట్టాలి దాన్ని? అప్పుడు సభ్యుల యొక్క నమ్మకాన్ని కోల్పోతాం. సభ్యులకు నమ్మకం కలగాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయాలి. ఒక పద్ధతి ప్రకారం వెళ్ళండి. రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ జరగానే అకౌంట్ ఓపెన్ చేయడం, అకౌంట్ కూడా మరి క్యూఆర్ కోడ్ను క్రియేట్ చేయడం, ఇవన్నీ చేసి ఇప్పుడు కూడా ఈ యొక్క అకౌంట్ నుంచి ఒక వన్ ఎంపీ కూడా ఖర్చు పెట్టలేము.
వన్ ఎంపీ కూడా ఖర్చు పెట్టారు.